నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన వెబినార్ ప్రకటన గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇది తెలుగు విజన్ సంస్థ నుంచి వచ్చింది.
వాళ్ళు విఐ డెవలపర్స్ అనే వాళ్లతో కలిసి చేస్తున్నట్టున్నారు.
అవును, విఐ డెవలపర్స్.
ఈ వెబినార్ టెక్ ఫ్రీడమ్ అనే ఒక అప్లికేషన్ గురించట.
టెక్ ఫ్రీడమ్, ఆసక్తికరంగా ఉంది పేరు.
ముఖ్యంగా ఆ మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని దృష్టిలోపం ఉన్న వ్యక్తుల కోసమే అని చెప్పారు.
ఓ, అది చాలా మంచి విషయం. వాళ్లకోసమే ప్రత్యేకంగా అంటే?
వివరాలు చూస్తే జూన్ ఎనిమిది ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు జూమ్లో, ఇంకా యూట్యూబ్ లైవ్లో కూడా ఉంటుందట.
జూన్ ఎనిమిది. రెండిట్లోనూనా? సరే.
ఈ ప్రకటనలో మనకు ముఖ్యంగా అనిపించే విషయాలేమున్నాయంటారు?
ఇక్కడ అంటే నాకు ఆసక్తికరంగా అనిపించింది ఏంటంటే, టెక్నాలజీని అందరికీ అందుబాటులోకి తేవాలనే ప్రయత్నం, మరీ ముఖ్యంగా ప్రత్యేక అవసరాలున్నవారికి.
నిజమే.
ఈ టెక్ ఫ్రీడమ్ లాంటి అప్లికేషన్ల మీద అవగాహన పెంచడం, వాళ్ల సందేహాలు తీర్చడం అనేది దృష్టిలోపమున్న వారికి ఎంత ఉపయోగం కదా.
అవును కదా, చాలా హెల్ప్ అవుతుంది.
వాళ్ళు ఎలా పాల్గొనవచ్చో కూడా చాలా క్లియర్గా చెప్పారు.
అవును, ఆ జూమ్, యూట్యూబ్ విషయం.
అదే, మొదటి తొంభై మందికి జూమ్లో నేరుగా మాట్లాడే అవకాశం అంటున్నారు.
నేరుగానా? డెవలపర్లతో మాట్లాడొచ్చా?
బహుశా అలాగే ఉంటుంది. డౌట్స్ అడగొచ్చు. ఆ, మిగిలిన వాళ్ళు యూట్యూబ్ కామెంట్స్ ద్వారా అడగొచ్చని చెప్పారు. ఇది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి మంచి ప్లాన్లా ఉంది.
అవును, అందరూ జూమ్లో చేరితే మేనేజ్ చేయడం కూడా కష్టమేమో.
అదే అయ్యుంటుంది. ఇంకా తెలుగు విజన్ వాళ్ళు గతంలో కూడా ఇలాంటివి చేశామని చెప్పడం వల్ల వాళ్ళకి దీనిమీద అనుభవం, నిబద్ధత ఉన్నాయనిపిస్తోంది.
అంటే ఇది మొదటిసారి కాదు వాళ్ళకి.
కాదన్నట్టే ఉంది ఆ ప్రకటన చూస్తే.
మరి ఈ టెక్ ఫ్రీడమ్ యాప్ అసలు ఏం చేస్తుండొచ్చు? ఏమైనా ఐడియా ఉందా పేరును బట్టి?
పేరు టెక్ ఫ్రీడమ్ అంటుంది కాబట్టి ఆ టెక్నాలజీ వాడకలో వాళ్ళకి స్వాతంత్ర్యం, అంటే ఇతరులపై ఆధారపడకుండా ఉండేలా చేయడమే అయ్యుంటుంది.
అంటే స్మార్ట్ ఫోన్ వాడటం లాంటివా?
అవును, స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు వాడటంలో సులభతరం చేయడం. ఇప్పుడు అన్నీ డిజిటల్ కదా. స్క్రీన్ రీడర్లతో ఇది బాగా పనిచేయడం కానివ్వండి, లేదంటే ఆన్లైన్ పనులు, ఆ, బిల్లులు కట్టడం, న్యూస్ చదవడం లాంటివి వాళ్లే స్వంతంగా చేసుకునేలా చేయడం.
ఓ, అది చాలా ముఖ్యం కదా ఇప్పుడు. డిజిటల్ ప్రపంచంలో వెనకబడకుండా ఉంటారు.
ఖచ్చితంగా, అందుకే ఇలాంటి యాప్స్ అవసరం.
అంటే క్లుప్తంగా చెప్పాలంటే తెలుగు విజన్, విఐ డెవలపర్స్ కలిసి ఈ వెబినార్ చేస్తున్నారు.
అవును.
టెక్ ఫ్రీడమ్ యాప్ గురించి. జూన్ ఎనిమిది ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు.
అవును, జూమ్ ఇంకా యూట్యూబ్లో.
దృష్టిలోపం ఉన్నవారు వాళ్ళ సందేహాలు తీర్చుకోవడానికి ఇదొక మంచి అవకాశం అన్నమాట.
ఖచ్చితంగా. టెక్నాలజీ వాడుకోవడంలో వాళ్ల కాన్ఫిడెన్స్ పెంచడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా ముఖ్యం. ఈ ప్రకటన కేవలం సమాచారం ఇవ్వడమే కాదు, అసలు ఇలాంటి టెక్నికల్ సపోర్ట్ ఎంత అవసరమో కూడా తెలియజేస్తోంది.
నిజమే.
ఇదంతా చూస్తుంటే నాకు ఆలోచనొస్తోంది.
చెప్పండి.
ఇలాంటి నిర్దిష్ట సమూహాల కోసం వాళ్ల టెక్నికల్ అవసరాలు తీర్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి కదా.
అవును, తెలుగు విజన్ లాంటి వాళ్ళు చేస్తున్నారు.
వీటికి సమాజంలో మిగిలిన వాళ్ల నుంచి, అంటే మనలాంటి వాళ్ల నుంచి కానివ్వండి, పెద్ద కంపెనీల నుంచి కానివ్వండి, ఇంకా ఎలాంటి సపోర్ట్ దొరికితే బాగుంటుంది?
మంచి ప్రశ్న.
అంటే ఈ ప్రయత్నాల ప్రభావం ఇంకా ఎక్కువ మందికి ఇంకా బలంగా చేరాలంటే మనం ఇంకేం చేయొచ్చు? టెక్నాలజీ పాత్రను ఇంకా ఎలా వాడుకోవచ్చు? దీని గురించి కూడా ఆలోచించాలి కదా?
అవును, అందరికీ సమాన అవకాశాలు అందాలంటే టెక్నాలజీ ఒక సాధనం. దాన్ని ఇంకా బాగా ఎలా ఉపయోగించగలమనేది ఆలోచించాల్సిన విషయమే. చాలా మంచి పాయింట్ లేవనెత్తారు.